హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Raghu Hamsa collections అండి. ఇవి వచ్చేసి బెనారస్ బిట్స్ అండి. 2 మీటర్ బిట్స్ ఉంటాయండి. వీటిలో వచ్చేసి ఒకటి ఆరెంజ్, ఒకటేమో నావీ బ్లూ, నావీ బ్లూ కాదు కదండి, కలనేత కలర్లో ఉంటుందండి. అండ్ గ్రీన్ ఒక కలర్ వస్తుందండి. 3 కలర్స్ వస్తాయండి వీటిలో. ఇవి వచ్చేసి ఏవైనా 3 తీసుకుంటే 999 పడుతుందండి. ఇవి చూపించేవే కాకుండా ఇంకా నెక్స్ట్ వచ్చే కలెక్షన్స్లో కూడా ఇవి వచ్చేసి అదే గొల్లభామ డిజైన్ అంటాం కదా, సో బుట్టబొమ్మ అంటాం వాటిని. సో వాటిలో వచ్చేసి ఇవి కూడా 2 మీటర్ బిట్స్ అండి ఇవి. సో ఏవైనా తీసుకోండి ఇవి, ముందు చూపించిన బెనారసే కానివ్వండి, ఇప్పుడు చూపించినవి ఇవే కానివ్వండి, అండ్ నెక్స్ట్ చూపించే ఏవైనా సరే ఎనీ 3 తీసుకుంటే 99 రూపీస్ అండి. ఎనీ 3 తీసుకుంటే 99 రూపీస్. అండ్ ప్రతి ఒక్క గిఫ్ట్ అని చెప్పను, బట్ 500 రూపీస్ బై చేసిన వాళ్ళకి, అంటే ఏదైనా సరే 500 రూపీస్ బై చేసిన వాళ్ళకి ఒక freegift ఉంటుందండి. అది నేను వీడియో లాస్ట్లో చెప్తానండి. అదేంటిది వీడియో లాస్ట్లో కూడా మెన్షన్ చేశాను, ఆ వీడియో క్లిప్ అనేది కూడా చూడండి మీరు. ఎవరైతే 500 పర్చేస్ చేస్తారో వాళ్ళకి ఒక freegift ఉంటుందండి మన కస్టమర్స్కి ఎవరైనా సరే అది. సో ఈ ఇక్కడ నుంచి వచ్చేసి ఇవి డోలా అండి. ఇవి కూడా 2 మీటర్స్ అండి. ఏవైనా సరే 2 మీటర్స్ అండి. ఇవి 2 మీటర్ బిట్స్ అండి. ఏవైనా సరే అవి డోలా కానివ్వండి, అండ్ ముందు చూపించిన గొల్లభామ డిజైన్ కానివ్వండి, లేదంటే అంతకుముందు చూపించిన బెనారస్ కానివ్వండి, ఏవైనా సరే మీ ఇష్టం. ఎనీ 3 అండి. ఒకటే దాంట్లో మూడే తీసుకోండి, లేదా మూడు వీటిలో ఇంకొక ఒక్కొక్కటి ఒకటి అట్లయినా తీసుకోండి. ఏవైనా సరే 3 తీసుకుంటే 99 రూపీస్ అండి. అండ్ షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుందండి. ప్రతి ఒక్క బిట్ వచ్చేసి 2 మీటర్స్ ఉంటుందండి. అండ్ ఇక్కడ నుంచి వచ్చేసి ఇవి క్రష్ అండి. సో ఇవి కూడా 2 మీటర్ బిట్స్ అండి. క్రష్ కూడా 2 మీటర్స్ ఉంటుందండి. ఏవైనా సరే 3 తీసుకుంటే 99 రూపీస్ అండి. క్రష్ అండి, 2 మీటర్స్ ఉంటాయండి. ఫుల్ బిట్ అండి, 2 మీటర్స్. చాలా బాగుందండి కలెక్షన్స్ అయితేను. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ ఉన్నాయండి. ఎనీ 3 తీసుకుంటే 99 రూపీస్ అండి. ఎనీ 3 తీసుకుంటే 99 రూపీస్. అది క్రషే కానివ్వండి, ముందు చూపించిన బెనారస్ కానివ్వండి, డోలా కానివ్వండి, ఇంకా లేదంటే అవి బుట్ట బొమ్మలు చూపించాం కదా, సరే ఏవైనా సరే మీకు నచ్చినవి ఏవైనా సరే 3 తీసుకుంటే 99 రూపీస్ అండి.
నెక్స్ట్ ఇవి వచ్చేసి బెనారస్ బార్డర్స్ అండి. అండ్ పట్టు బార్డర్స్ అండి. పట్టు బార్డర్స్ కాదు, pattubits అండి. ఇవి కూడా 2 మీటర్స్ ఉంటాయండి. ఏవైనా 2 మీటర్ బిట్ వచ్చేసి 50 రూపీస్ అండి. చాలా తక్కువ అండి. 2 మీటర్ బిట్ వచ్చేసి 50 రూపీస్ అండి. ఇది వచ్చేసి పట్టు బార్డర్స్ అండి. ఇవి pattubits. ఇవి ఏవైనా సరే ఒక 2 మీటర్ బిట్ వచ్చేసి 50 రూపీస్ అండి. సింగిల్ బిట్ 50 రూపీస్ పడుతుందండి. పర్ బిట్ వచ్చేసి 50 రూపీస్ అండి. మనకి 2 మీటర్స్ ఉంటాయండి ప్రతి బిట్టును. నెక్స్ట్ ఇది వచ్చేసి జార్జెట్ అండి. 4 మీటర్స్ ఉంటుందండి ఇది కూడాను. అండ్ ఇవి వచ్చేసి designersuits అండి. దుప్పట్టా అండ్ బాటమ్ ఇవి వస్తాయండి. దుప్పట్టా అయితే చాలా గ్రాండ్గా ఉందండి. ఫుల్ వర్క్ వచ్చేసి నెక్ దగ్గర కూడా వర్క్ వస్తుందండి. ఇది కూడా సేమ్ అండి. ఇది వచ్చేసి 199 రూపీస్ అండి. ఫుల్ మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుందండి. సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. దుప్పట్టా, ప్యాంట్ అండ్ లోపల లైనింగ్ కూడా వస్తుందండి. అండ్ నెక్స్ట్ ఇది కూడా సేమ్ అండి, రెడ్ కలర్ అండి. సో ఇది కూడా నెక్ దగ్గర అండ్ కింద బాటంలో కూడా మొత్తం టెంపుల్ డిజైన్ వచ్చిందండి, వర్క్ వచ్చింది, బాగుందండి. సేమ్ దుప్పట్టాకైతే ఫుల్ వర్క్ వచ్చిందండి, థ్రెడ్ వర్క్ చాలా బాగుందండి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి జార్జెట్ అండి. సో జార్జెట్ పైన మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చేసింది నెక్ దగ్గర కింద బాటంలో. అండ్ దుప్పట్టా కూడా ఫుల్ వర్క్ వచ్చేసిందండి. అండ్ నేను చూపించింది ఇవే అండి. ఇవి వచ్చేసి థ్రెడ్ ఎంబ్రాయిడరీ బ్యాగ్స్ అండి. ఇవి మీరు గిఫ్ట్ పర్పస్ కూడా యూస్ చేసుకోవచ్చు అండి. ఎవరికైనా సరే గిఫ్ట్గా అట్లా ఇవ్వడానికైనా కూడా మనకి యూస్ అవుతాయండి. సో ఏవైనా 500కి పర్చేస్ చేసిన వాళ్ళకి ఇవి బ్యాగ్స్ అనేవి గిఫ్ట్గా ఇస్తారండి ఫ్రీగాను. అండ్ వీటిలో కలర్స్ అండి, బ్లూ కలర్ అండి. చాలా పెద్ద బ్యాగ్స్ అండి ఇవి. మనం ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి కూడా యూజ్ అవుతాయండి. చాలా బాగుంది ఇది కూడా బ్యాగ్స్. వీటిలో రౌండ్ షేప్స్ ఉన్నాయి అండ్ స్క్వేర్ షేప్స్ ఉన్నాయండి. మొత్తం థ్రెడ్ వర్క్ అండి, ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఎంబ్రాయిడరీ బ్యాగ్స్ అండి ఇవి. ఎవరైనా 500 రూపీస్ పర్చేస్ చేస్తే ఇవి freegift అండి.